హాయ్ అండి, welcome back to my channel. ఇవి మా బ్యాక్ యార్డ్లోని గార్డెన్లోని ఫ్లవర్స్ అండి. నూరు వరహాల ప్లాంట్ అండి. అసలు ఆకు కనపడకుండా పూలు అనేవి చాలా బాగా పూసావండి. ఒకసారి వీడియో తీద్దామని ఇలా ట్రై చేశానండి. చాలా బాగుందండి. మా అపార్ట్మెంట్ దగ్గరలో ఉన్న బ్యాక్ యార్డ్లో మాకు ఈ ఫ్లవర్ ప్లాంట్ అనేది కనిపించిందండి. అసలు ఆకు ఎక్కడా కనిపించలేదండి. మొత్తం ఫ్లవర్స్, రెడ్ కలర్ ఫ్లవర్స్ అండి. చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ అనేవి. నూరు వరహాల ప్లాంట్ అంటారండి. చిన్న ప్లాంట్ అండి ఇది. చాలా పెద్ద పెద్ద ప్లాంట్స్ ఉంటాయి. ఇవి షార్ట్ ప్లాంట్, కొంచెం చిన్న మొక్కేనండి. చిన్న మొక్కకే ఇన్ని పూలు అనేవి పూసాయండి. ఈ నూరు వరహాల మొక్కకి చాలా ఫ్లవర్స్ కలర్స్ కూడా ఉంటాయండి. చాలా చోట్ల డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనకి అవైలబిలిటీ దొరుకుతాయి. రెడ్, ఎల్లో, ఇది రెడ్ వెరైటీ అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.